ఉదయాన్నే లేచి నీ మొట్టమొదటి ఒక గంట దేవునికి ఎప్పుడన్నా అప్పగించావా? ఒక గంట ఉదయాన్నే లేచి నీ కుటుంబం కోసం, నీ పరిచర్య కోసం, సేవకుడు కోసం, బయట జరుగుతున్న ప్రపంచ ప్రజల కోసం ఎప్పుడైనా కన్నీరు కార్చి ప్రార్థన చేసావా? ఒక గంట. మీలో ఎవరైనా డీజెస్ దినకరన్ గారిని తెలుసా? మంచి దైవజనులు, వారు ప్రభునందు నిద్రించారు. వారు వారి సన్నిహితులు చెబుతుంటే నేను విన్నా, ఏమని అంటే వారికి ఎన్నో ఆపరేషన్ జరిగినాయి. ఇంచుమించు యాభై నలభై ఐదు అరవై సంవత్సరాలు కలిగి ఉన్న వ్యక్తి కూడా ఉదయాన్నే లేచి కుర్చీలో కూర్చొని ఏడు ఎనిమిది గంటలు ప్రార్థన చేస్తాడంట. హల్లెలూయా. ఏడు ఎనిమిది గంటల ప్రార్థన అంటే మామూలు విషయమా? ఇంకో విషయం చెప్తే నేను ఆశ్చర్యపోయా. ఆ ఏడు ఎనిమిది గంటల ప్రార్థనలో ఆరు గంటలు కన్నీటి ప్రార్థన ఉంటుందంట. ఏమండి, ఈరోజు ఆ స్టేట్లో వాళ్ళ కార్యక్రమం ఏదైనా జరిగితే స్టేట్ సీఎం వస్తాడంట. అంటే తర్వాత పరిచర్య ఎలా ఉందో నాకు తెలియదు, అది నేను ప్రస్తావించట్లేదు. ప్రారంభంలో ఒక ఫౌండర్గా ఫౌండేషన్ వేసిన వ్యక్తి ఎలా ఉన్నాడో మీకు చెబుతున్నాను. ఈరోజు గమనించండి, ఏ ఒక్కరైనా నీ ఎరుగు పొరుగు వారి కోసం, నీ పక్కన వారి కోసం ఆ ఆత్మ రక్షించబడితే చాలా బాగుంటుంది. ఆ ఆత్మ ఏంటి అలా వెళ్ళిపోతుంది, నాశనంలోకి వెళ్ళిపోతుంది, నరకానికి వెళ్ళిపోతుంది, ఆ ఆత్మకు అర్థం కావట్లేదు. ఆ ఆత్మ కోసమే పని కొట్టుకొని ఉపవాసం ఉండి కన్నీటి ప్రార్థన కార్చావా? కార్చారా? ఎప్పుడైనా కళ్ళు మూస్తే చాలు, ప్రభువా నా గురించి తెలుసుగా నీకు, ఏదన్నా ఇచ్చే, మరి ఏంటి లేటు, ఏదన్నా ఇచ్చేయి, ఏటిది ఇచ్చేది, ఏటిదమ్మ ఇచ్చేది? నీకు ఇవ్వడం కాదు, ఎదుటి వాళ్ళకి ఇవ్వాలని కోరుకోండి. వాళ్ళందరూ కూడా రక్తంలో కడగబడాలని కోరుకోండి. క్రిస్మస్ సమయం వచ్చింది, ఘనంగా జరుగుతుంది ఆరాధన. సేవకుడు మా కోసం కష్టపడుతున్నాడు, సేవకుడు ప్రేమ విందు పెట్టాడు, మంచిగా చూసుకుంటున్నారు. ఒక్క ఆత్మనైన కుటుంబంలో అందరూ కలుసుకొని ఆ వ్యక్తిని నేను పడతా, ఈ వ్యక్తిని నువ్వు పట్టు, ఈ వ్యక్తిని నేను పడతా, ఆ వ్యక్తిని నువ్వు పట్టు అని కుటుంబం కుటుంబంగా యూనిటీగా ఎప్పుడైనా పనిచేశారా దేవుని సేవ? అంటే దేవుని సేవ అంటే ఏంటి? ఇలా మైక్ పట్టుకొని వాక్యం చెప్పి, లేదంటే చక్కగా పాటలు, ఇదే ఆ దేవుని సేవ? నేను మాట చెప్పనా, ప్రతి ఒక్కరి భుజస్కంధాల మీద సువార్త అనే భారం దేవుడు మోపాడు.